Yanam శివారు కనకాలపేట గణపతి నగర్ గ్రామంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ గణపతి వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయంలో సామూహిక శ్రీ సత్యనారాయణ స్వామివారి వ్రతాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. కార్తీక మాసం ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయంలో ఈ పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు కోడభట్ల శ్రీరామచంద్రమూర్తి సతీష్ శర్మ బ్రహ్మత్వంలో శ్రీ సత్యనారాయణ స్వామివారి సామూహిక వ్రతాలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ పూజలో సుమారు 15 మంది దంపతులు పాల్గొని భక్తి శ్రద్ధలతో వ్రతాలు ఆచరించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త కవల గణపతిరావు, ఆలయ కమిటీ ప్రతినిధులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.
అధిదేవతా ప్రత్యదేవతా సహిత ఇంకా మూల వేసుకోండి రామకృష్ణ గారు. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యాహం. మళ్ళీ తాముపాకు తీసుకోండి అమ్మా. వేయండి ఇటువైపు తూర్పుగా కూర్చున్నటువంటి తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి సవాహనం సశక్తి పరివార సమేత విష్ణుమావాహాయ ధీమహి తన్నో ప్రయామి. మళ్ళీ ఇంకొకటి తీసుకోండి. ఓం శ్రీ మహాదేవ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో వాణీ ప్రచోదయాత్. పంచ సంక్షోపచారాలతో పూజ చేయాలి. లం పృథివీ తత్వాత్మనే గంధం చల్లండి వాటికి. లం పృథివీ తత్వాత్మనే యామి. పూలుంటే పూలతో పూజ చేయండి, పూలు అయిపోతే అక్షంతలతో పూజ చేయండి. ఓం గణపతి ఆగ్నేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్య అరటిపళ్ళు ఉంటాయి సమర్పయామి. మమ ఓం శ్రీం సూర్యగ్రహస్యావాహనే వినియోగాః జపాకుసుమ సంకాసంగాస్య భేయం మహాద్యుతి తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం సప్తాస్వరథమారూఢం ప్రచండంగస్య వాత్మజం శ్వేతపద్మధరం దేవం సం సూర్యం ప్రణమామ్యహం. ఓం శ్రీం అరటిపళ్ళు పెట్టుకోండి, వాటిపై నీళ్లు పరివార సమేత సూర్యగ్రహమావాహయామి. సూర్యగ్రహస్య దేవతాయాం వైశ్వానరాయ విద్మహే లాలీలాయ ధీమహి తన్నో అగ్నిః ప్రచోదయాత్. అగ్నిదేవతాం ప్రత్యధిదేవతాయాం రుద్రం సాంగం సాయుధం సవాహనం సశక్తి పరివార సమేతం అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహమావాహయామి స్థాపయామి. కలస పక్కన తామలపాకు వేసి అందులో పెట్టండి. అది పూజయామి. ఓం శ్రీం అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహ తామలపాకు పక్కకు వేయండి. ఓం ఆప్యాయస్వ గోతమ సోమో గాయత్రి ఈ పక్కకు వెయ్యాలి. ఆప్యాయస్వ గోతమ సోమో పైకి వెయ్యి. ఆప్యాయస్వ గోతమ సోమో గాయత్రి అమ్మ మీరు ఇక్కడ వెయ్యండి. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంతే బాబు శివ అక్కడ వెయ్యి.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. మీరు ఇందాక ఆకు వేశారు కదమ్మా, దాని కింద ఇంకో తమలపాకు వేసుకోవాలి. దాని కింద ఒక తమలపాకు వేసుకోండి. నిహితమరతౌ అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంగారక గ్రహం సాంగం సాయుధం సవాహనం సశక్తి పరివార సమేతం అంగా ఓం. ఇంకా పైకి వేయండి. మీరు కూడా ఏం పట్టకండి, దీపం దగ్గరికి వేయండి. ఓం బుధగ్రహస్యాధిదేవతాయాం ఇదం విష్ణుర్మేధాతిథిర్విష్ణుర్గాయత్రి ఇదం విష్ణుర్విచక్ర శని పూజాంచకారయత్ శని ధ్యానం ప్రవక్ష్యామి మృత్యు పీడోపశాంతయే శనేశ్వరగ్రహాస్తే దుహమస్తన్నో అస్తు వయం స్యామపదయోరయేణాం శనేశ్వరగ్రహస్య ప్రత్యధి దేవతాయాం యమస్య ప్రసాద సిద్ధ్యర్థే. అందుకనే చూడండి, శనేశ్వరుడు గ్రహానికి ప్రత్యధి దేవత ఎవరయ్యా అంటే సాక్షాత్ వేసుకున్నారా వెంకటేశ్వర గారు? తమలపాకు వేసుకున్నారమ్మా. ఓం గయానశ్చిత్ర వామదేవో రాహుర్గాయత్రి అర్ధగాయం అంతే అర్ధగాయం మహావీరం చంద్రాదిత్య విమర్ధనం సింహికా గర్భ సంభూతం.